హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చక్కగా మనం రోజు పొద్దు పొద్దున్నే మంచి మంచి మొక్కల విషయాలు మాట్లాడుకుంటూ, నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ, హార్వెస్ట్లు చేసుకుంటూ మీ ముందుకి డైలీ ఉదయం ఆరు గంటలకే వస్తాను కదా. అలాగే ఈరోజు కూడా మరో మంచి మొక్కతో మీ ముందుకు వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అది మన Adilakshmi Adilakshmi terrace garden YouTube channel యొక్క లక్ష్యం అనమాట. దానివల్ల మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందని రోజు అంటుంటాను కదా, అది. ఓకే అండి, ఏంటి ఆ మంచి మొక్క ఏంటి అంటారా? రండి చూసిద్దాం. కామంచి అండి. కామంచి అని మా దాని పే మొక్క అండి. అసలు అది మన గార్డెనర్స్కి అయితే చాలామంది అది పెంచుతున్నారు కూడాను. చాలామంది నేను గార్డెన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు కూడా చూస్తున్నాను. నా దగ్గర కూడా లాస్ట్ ఇయర్ ఉండేదండి. చాలా ఎక్కువ కాయలు కూడా తీసుకున్నాను. అంటే నాకు అప్పటికి ఇంక యూట్యూబ్ చా లాస్ట్ ఇయర్ కాదు, గార్డెన్ స్టార్టింగ్లో ఉండేది. నాకు అది చాలా పళ్ళు కూడా తిన్నాను నేను. ఆ తర్వాత అది ఏమైందంటే ముదిరిపోవడం వల్ల నాకు అది చూసుకోవడం సరిగ్గా రాక ఏదో మొత్తం సంథింగ్ చనిపోయింది అనమాట. చనిపోయినప్పుడు చాలా బాధపడుతూ ఉంటే మొన్న మన గార్డెన్ విజిట్కి వచ్చారు జయశ్రీ గారు. మన మన వీడియోలో చూశారు కదా జయశ్రీ గారిని. చక్కగాను వాళ్ళకి మన జీవామృతము, గోకృపామృతం అన్నీ ఇచ్చి పంపించాం కదా. వాళ్ళే వస్తున్నప్పుడు రిటర్న్ నాకు గిఫ్ట్ కింద చక్కగాను తీసుకొని వచ్చారు. మీకు కామంచి లేదన్నారు కదా, నేను తెస్తానమ్మా అని అనేసి నాకు తీసుకొచ్చారు. రండి చూసేద్దాం ఆ మొక్క. చక్కగా చిన్న మొక్కను తీసుకొచ్చారండి. అది ఈరోజు ఇంత పెద్దగా పెరిగిందనమాట. చాలా దీన్ని పెట్టిందేమో ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను. ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లోని మంచిగా అన్ని రకాల సాయిల్ మిక్స్ లాగా చేసి పెట్టాను. ఇక్కడ పళ్ళు కూడా రాలిపోయాయండి, రాలిపోతూ ఉంటాయి. ఇదిగోండి కామంచి మొక్క అంటే ఇది. పళ్ళు మీకు చూపిస్తాను. ఇది కామంచి మొక్క. చూసారు, కొంచెం మిరప జాతిలా అనిపిస్తుంది నాకైతే మాత్రం మిరప మొక్కలా అనిపిస్తుంది. ఇది కొంచెం ఆకులు అవన్నీ కూడా ఈ విధంగా మిరప మొక్కలా ఉంటుంది అనమాట. పువ్వులు అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా సరే పోల్చొచ్చు ఈ మొక్కని. పువ్వులు చూసారు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పువ్వులండి, చెట్టు నిండా చిట్టి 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 పువ్వులు అనమాట. అలాగే పళ్ళు కూడా చూసారు ఇలా ఉంటాయన్నమాట, బ్లాక్గా. అంటే ఫస్ట్ గ్రీన్గా ఉంటుంది, ఇలాగ చూ ఇలాగ ఇలా కొంచెం మొగ్గలు, పువ్వు, తర్వాత చిన్న కాయలు, తర్వాత ఇదిగోండి ఇలా గ్రీన్గా ఉంటాయి కాయలు, ఇలా గ్రీన్గా ఉంటాయి కాయలు. తర్వాత ఇదిగోండి ఇలా బ్లాక్గా ఇలా మారుతాయి అన్నమాట. చూసారు, ఇది చాలా అపూర్వమైన మన దేశీయ సంపద అండి, దేశవాళీ సంపద. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా ఇలా రోజు వస్తాయన్నమాట. ఒక్కసారి మొక్కను మీరు పెట్టారు అంటే అది స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి మొక్క చిన్నతనం నుంచి పువ్వులు కాయలు వచ్చేస్తున్నాయండి. దీని మొక్క కొన్ని సంవత్సరాలు పెరగాలి, రావాలి, తర్వాత ఇవన్నీ పెరిగిన తర్వాత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి పళ్ళు వస్తాయని అంత టైం అయితే మనకు అక్కర్లేదండి. పెట్టిన వెంటనే చక్కగా మనకి పెట్టిన చిన్న మొక్క నుంచే పళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. ఇంతకీ ఈ మొక్కని ఎక్కడ కొనాలి ఏంటి అనేసి అంటే నాకు తెలిసేది ఇది ఎక్కడ అమ్ముతారనేసి నాకైతే తెలియదు. ఏ నర్సరీలో కూడాను విపరీతంగా ఎక్కడికక్కడ పుట్టేస్తూ ఉంటుంది. అలాగే ఇది మంచిగా మనకి సంవత్సరం పొడవునా కూడా ఇది పళ్ళు వస్తూనే ఉంటాయండి. కామంచి మొక్క అనేసి మీరు ఒక్కసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేయండి. ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి షుగర్ కంట్రోల్ చేసే గుణం కూడా ఉందటండి ఇందులోని. అయితే మనం ఏంటంటే ఇవన్నీ కూడా ఈ మొక్కల్ని గుర్తించడం రావాలి. గుర్తించడం రావాలంటే మీరు ఇప్పుడు వీడియోలో చూసారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మొక్క, ఇలాంటి మొక్క ఎక్కడ కనిపించినా కూడా మీరు తెచ్చి సేవ్ చేసుకోవడము, మన గార్డెన్లో వస్తే తీసుకోవడమో. గార్డెన్లో ఎందుకు వస్తుందండి మనం విత్తనాలు పెట్టకుండా అంటారు కదా, అంటే మనం గత్తం వేస్తాం, అదే పశువుల ఎరువు వేస్తాం, అలాగే జీవామృతం వేస్తాం, వాటితో మనకి విత్తనాలు వస్తాయండి చక్కగా. మీరు మన జీవామృతం వేయడం చూసారు, నాకు నెక్స్ట్ చూడండి ఎన్ని ఆకుకూరలు వచ్చేస్తాయి, నేను పెట్టకుండానే వచ్చే. అంటే జీవామృతం ఇస్తే మొక్కల పోషకాలు కాకుండా మనకి కొత్త ఆకుకూరలు కూడా ఫ్రీ అనమాట. అలాగనమాట వన్ ప్లస్ వన్ ఆఫర్ మన షాపుల్లో ఉంటుంది కదా అలాగా. అయితే ఈ మొక్క ఈ కామంచి మొక్కను మాత్రం మీరు గుర్తించడం, ఇలాగ ఇలా మిరప మొక్కలా ఉంటుంది. మరొకసారి చూద్దాం అనుకుంటే చూడండి, ఇలా మిరప చెట్టులా ఉంటుంది అనమాట. కొంచెం దగ్గరగాను ఈ విధంగా ఉంటుంది. చిన్న చిన్న పువ్వులతో ఇలాగ ఇలా నల్లటి పళ్ళతో ఉంటుంది. చిన్నప్పుడు పళ్ళు అప్పుడే కొంచెం పెరిగిన తర్వాత వస్తాయి, కానీ మొక్క మాత్రం స్టార్టింగ్లో ఇది ఇలా ఉంటుంది, లేత ఆకులతో ఈ విధంగా ఉంటుంది. దీన్ని చూసి మీరు పోల్చుకొని సేవ్ చేసుకోండి. కొంచెం పెరిగిన తర్వాత పువ్వులు కాయలు చూసి కూడా మనం మనం పోల్చొచ్చు. అప్పుడు అది మనకి ఇలాగ రాలేదు అంటే పీకి పారేయవచ్చు, నష్టమేం లేదు. అయితే ఈ మొక్కని చక్కగాను మీకు మనకు గార్డెన్లోనే పుట్టేస్తుంది, లేదంటే మన ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా రెండు పళ్ళు ఇలా తీసుకొచ్చి మన మొక్కల్లో వేసినా కూడా మనకి విత్తనం, దీనిలో విత్తనం ఉంటుంది, ఈ పండులో విత్తనం ఉంటుంది కాబట్టి ఇదిగోండి పండు ఈ విధంగా ఉంది కదా, నల్లటి పళ్ళు, ఫ్రూట్స్ బ్లాక్ తినడం వల్ల కూడా యాంటీ క్యాన్సర్ అండి ఇవన్నీ కూడా. చూసారు దీనిలో ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూసారు, ఒక చిన్న పండులో ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి. నేను గట్టిగా పిండేశాను కానీ ఇదిగోండి ఇంత చిన్న చిన్న విత్తనాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇంత చిన్న విత్తనం పడితే ఇంత పెద్ద మొక్కలు పుడతాయి, ఇంత పెద్ద మొక్కలు అయిపోతాయండి అవి పెరిగి పెద్ద అయ్యేసరికి. చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది ఇవన్నీ కూడాను. అలాగే ఇది ఆరోగ్య విషయానికి వచ్చేసరికి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. షుగర్ వాళ్ళకి చాలా చాలా మంచిది. షుగర్ లేని వాళ్ళు తింటే రాకుండా ఉంటుంది, వచ్చి ఉన్న వాళ్ళు తింటే కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఈ షుగర్ కన్నా అని షుగర్ వాళ్ళే తినాలి, ఇంకెవరు తినకూడదని అనుకోకండి. ఇవన్నీ ఒక మన మొక్కలన్నీ కూడా, మన ఇండియన్ ప్లాంట్స్ అన్నీ కూడా మంచి మంచి మెడిసినల్ ప్లాంట్సేనండి. అన్నీ ఆయుర్వేదం, మన ఆయుర్వేదం పుట్టిందే మొక్కల నుంచి కదా. అలాగే ఇవన్నీ కూడా మనం వాడుకుంటే ఆహారంలో భాగంగా చక్కగా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఈవినింగ్ స్నాక్స్లో తినేయడమే, ఇంకంతే, ఇంకేం లేదు. అయితే ఇదేంటంటే అయితే పళ్ళు ఒకటే వాడుకోవాలని అంటే ఆకులు కూడా వాడుకోవచ్చటండి. వీటి ఆకులు కూడా పప్పులో వేసుకోవడము, రోటి పచ్చడి చేసుకోవడము, ఈ ఆకులు కూడా చక్కగా మనం వాడుకోవాలట. వాడుకుంటే మెడిసినల్ వాల్యూస్ ఈ ఆకుల్లో కూడా ఉంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఆకులు పళ్ళు అయితే మాత్రం చెప్పక్కర్లేదండి. చూసారా, ఇదండి కామంచి మొక్క గురించి అయితే. దీనికి సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్ వాటరింగ్ అంటారు, అన్ని మొక్కలతో పాటు డైలీ ఇవ్వాల్సిందే. పోషకాల విషయానికి వచ్చేసరికి మెడిసినల్ ప్లాంట్స్ కాబట్టి మనం ఎక్కువ పోషకాలు ఇవ్వకపోయినా కూడా క్రాప్ వస్తూనే ఉంటాయి.
అలాగే మనం వదిలేం కదండి, మన అన్ని మొక్కలకి ఎలా వారం వారం పోషకాలు ఇస్తామో దాన్ని కూడా ఇచ్చేస్తాం తప్ప ప్రత్యేక మెయింటెనెన్స్ ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. కాకపోతే పాట్ సైజ్ వచ్చేసరికి మాత్రం చిన్న దాంట్లో పెడితే చిన్నగా పెరుగుతుంది, పెద్ద దాంట్లో పెడితే పెద్దగా పెరుగుతుంది. చిన్న దాంట్లో కూడా పళ్ళు వస్తాయండి. పెద్దదే కంపల్సరీగా ఉండాలి, మాకు లేదు కదండి పెద్ద కంటైనర్ పెంచలేమేమో అనుకోకండి. చిన్న కంటైనర్స్ ఉన్నా కూడా పెరుగుతూ తర్వాత కూడా పెద్ద కంటైనర్ దొరికినప్పుడు, ఆ పెద్ద టబ్ ఏదైనా దొరికినప్పుడు దాన్ని మళ్ళీ మార్చుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు ప్రతి మొక్కని మనం సేవ్ చేయడానికి, దాన్ని యూజ్ యూజ్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇలాంటివన్నీ మరుగున పడిపోయాయండి. మరుగున పడిపోయి ఈ రోజుల్లో అసలు ఇట్లాంటి మొక్కలు మన మిద్దె తోటదారులు మనం ఈ వేలోకి రావడం వల్ల, మిద్దె తోట వేలోకి రావడం వల్ల చాలా అదృష్టవంతులు అనే చెప్తాను నేను. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మనం వీడియోస్ ద్వారాగా, గూగుల్స్ ద్వారాగా తెలుసుకోవడం, ఆ మొక్కలు పెంచుకోవడం, పెంచడమే కాకుండా అటు యూజ్ చేసుకోవడం వల్ల మళ్ళీ పూర్వం ఆహారాన్ని మనం కొంతైనా టేస్ట్ చేయగలుగుతున్నామంటే మన మిద్దె తోటల ద్వారాగా. అందుకే మీరు మిద్దె తోట చేస్తున్న వాళ్ళు, స్టార్ట్ చేయని వాళ్ళు, మొక్కలు ఇష్టమండి మా ప్లేస్ లేదని అంటారు. ఎంతో కొంత మీకు ఎంత అనుకూలం ఉంటే, టైం లేదు అనుకూలం, ఎంత టైం ఉంటే అంత అలాగా మీరు చెయ్యాలనేది నా కోరిక, గార్డెనింగ్ చేయాలనేది నా కోరిక. చెయ్యండి, దానివల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది చేయగా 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 ముందుకు మీరే మళ్ళీ చెప్తారు, నాకు చాలా బాగుంది గార్డెనింగ్, అసలు వదలలేను అబ్బా నేను వదలను అని అనేసి. అదండి ఈరోజు వీడియో అయితే కామంచి మొక్క గురించి అండి. దీన్ని మాత్రం చక్కగా అందరూ ఆకులు కూడా వాడుకోండి, పళ్ళు కూడా తినండి. ఎక్కడ మనకు మొక్కల్లో పుట్టేసిన కూడా దాన్ని గుర్తించండి. లేదు అనేసి అంటే మొక్క మంచిది కాబట్టి మీ ఫ్రెండ్స్ దగ్గర ఉంది అంటే పండు తెచ్చుకుని వెయ్యండి, లేదంటే చక్కగా వాళ్ళ దగ్గర ఒక మొక్క పుట్టినప్పుడైనా ఇమ్మని రిక్వెస్ట్ చేయండి. మనం కంపల్సరీగా బయట దొరికిన మొక్కలకి రిక్వెస్ట్ చేసి మనం తీసుకొచ్చి మనం చక్కగా పెంచుకోవచ్చు. దీనిలో ఎటువంటి మొగమాటం పడకూడదు. అడగ మనం అలా అడగకూడదు ఏమనుకుంటారని కాదు, మనం మొక్కలు పెంచే వాళ్ళందరూ ఇవ్వడానికే ముందుకు వస్తాము. తీసుకోవడానికి కూడా మనం వాళ్ళకి చక్కగా మన దగ్గర లేని మొక్కని వాళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు ఉన్న ఒక్క మొక్కను ఇచ్చి మనం అడగం కదండి. అలాగే వాళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు ఒక మొక్క తెచ్చుకోవడానికి మనం ఎక్స్ట్రా మొక్క ఉన్నప్పుడు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసి పెంచుదాం, వాడుదాం. ఓకే అండి, అయితే ఇంకెందుకు ఆలస్యం, మనకి హార్వెస్ట్లు కూడా ఉంటాయి కదా. మరి మొక్క గురించి తెలుసుకున్నాము. పళ్ళు ఈరోజు హార్వెస్ట్ అయితే ఈ పళ్ళు అండి, కామంచి పళ్ళు ఈరోజు హార్వెస్ట్. అలాగనేసి ఇది ఇక్కడతోనే వీడియో ఎండ్ అయిపోయింది అనుకోవద్దు. గార్డెన్లో చాలా చాలా పని ఉంది నాకైతే మాత్రం. అదంతా మొత్తం ఒకసారి కంప్లీట్ చేసేసి వెళ్ళిపోయే ముందు మాత్రం హార్వెస్ట్ చేసేస్తాను నేను. అది చూసేద్దాం మనం, పదండి.
ఓకే అండి, ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం మనకి ఇక్కడ వంకాయలు అయితే రెడీ రెడీగా ఉంటున్నాయి, ఎప్పటికప్పుడు మంచిగా వస్తున్నాయండి. ఈ వెరైటీ మాత్రం మనకి ఎప్పుడు కూర ఉంటుందన్నమాట. చక్కగా ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకున్నారంటే మాత్రం చాలా బాగా వస్తుంది. తెగుళ్ళు కూడా మెయిన్ ఈ వంకాయకి తెగుళ్ళు కూడా ఎక్కువ ఫేస్ చేయలేదండి. కాపు ఎక్కువ తెగులు తక్కువ అయితే మాత్రం నేను చూశాను. ఈ వంకాయలు నాకు చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇష్టము. విజయవాడలో ఎక్కువ వాడేవారు అన్నమాట ఈ వంకాయలు. అది ఫ్రై మాత్రం స్పెషలిస్ట్ అంటాను నేనైతే మాత్రం, చాలా చాలా బాగుంటుంది. ఇగురు కర్రీ కన్నా ఫ్రైకి బాగుంటుంది. అలాగే ఇక్కడ టమాటాలు ఉన్నాయి కదా, దేశవాళీ వెరైటీ టమాటాలు. నేను ఎప్పటికప్పుడు ప్రతిరోజు మనం రకరకాల వెరైటీ టమాటాలు అన్నీ కూడా మన గార్డెన్లో మనం హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం మాత్రం నాకైతే మాత్రం టమాటాలు చాలా సాటిస్ఫాక్షన్గా వచ్చాయండి.
ప్రతి మొక్క కూడా చక్కగా క్రాప్ వచ్చింది. అంటే వాటికి మనం ఇస్తున్న పోషకాలు అవ్వచ్చు, కేరింగ్ అవ్వచ్చు, అలాగే మా మొక్కల దగ్గర మనం శ్రద్ధ శ్రద్ధ కూడా అయి ఉండొచ్చు. దాని మీద చాలా చక్కగా వస్తుంది. కానీ లాస్ట్కి వచ్చేసినాయండి, బాధేస్తుంది. ఇంకా పువ్వులు మొగ్గలు అయితే మరి లేవండి. ఇంకా మాకు చక్కగా లాస్ట్కి వచ్చేసినాయి. ఒకసారి హార్వెస్ట్ చేసేద్దాము. ఇవన్నీ కూడా దేశవాళీ వెరైటీస్ అండి, అందుకు నాకు ఇంత ఇష్టపడుతున్నాను అనమాట. టమాటోలు అంటే మార్కెట్లో దొరకక కాదు, కానీ అదొక ఆనందం. ఈ వెరైటీ అయితే మాత్రం లేదు. వింటర్లో మాత్రం కొంచెం దొరికితే దొరకవచ్చు, కానీ సంవత్సరం మొత్తం మనకి హైబ్రిడ్ వెరైటీసే కదా టమాటాలు దొరికేది. ఈ సంవత్సరం మాత్రం మనం చక్కగా మన గార్డెన్లో రకరకాల టమాటాలన్నీ కూడా చాలా ఎక్కువగా పండించాను. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు మంచిగా చేసుకున్నాము, కర్రీస్కి వాడుకున్నాము. అలాగే ఇక్కడ చూసారు, ఇది yellow cherry tomato. Yellow cherry cherry అంటే అసలు ఆ చెర్రీ పళ్ళులాగే ఉంటుందండి. ఆ టేస్ట్ కూడా పుల్ల పుల్లగా ఇంకా మంచి రుచికరంగాను. అలాగా ఈ విధంగా అదిగోండి ఇక్కడికి లాస్ట్ వచ్చేస్తుంది. ఇంకొక హార్వెస్ట్కి వస్తాయేమో అనుకుంటున్నాను. ఇక్కడ కూడా ఎల్లో చెర్రీ ఉంది. ఎక్కువ ఎల్లో చెర్రీ మాత్రం ఈ సంవత్సరం మొక్కలు ఎక్కువగా వచ్చాయండి, చాలా ఎక్కువగా వచ్చాయి. అలా పూత కూడా ఎక్కువగా వచ్చింది. ప్రతిసారి కూడా మీరు చూస్తూనే ఉన్నారు ఇవన్నీ కూడా ఎంతెంత హార్వెస్ట్ చేస్తున్నాను అనేది. అయితే సమ్మర్లో కూడా చెర్రీ టమాటో వస్తుంది అని ఫ్రెండ్స్ అయితే అన్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఫ్రెండ్స్, మీరైనా మీరు ఎవరైనా కూడా సమ్మర్లో టమాటాలు పండించగలుగుతున్నారా, అంటే ఈ వాతావరణానికి టమాటాలు మనకు వస్తాయా అనేది ఒకసారి తెలియచేస్తారని కోరుకుంటున్నాను. ఒకసారి మనకు చెర్రీ టమాటో కానీ మామూలు టమాటో కానీ మన ఫ్రెండ్స్ ఎవరైనా కూడా పండించినట్టయితే మాత్రం కొంచెం ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కంపల్సరీగా ఈ విత్తనాలు వేసి మళ్ళీ సమ్మర్లో కూడా మనం హార్వెస్ట్ చేయడానికి ప్రయత్ ప్రయత్నం చేద్దామని నాకు చిన్న కోరిక అనమాట. కాబట్టి మీకు ఎవరికైనా తెలిస్తే సమ్మర్లో కూడా మనం ఇవి మనం చెర్రీ టమాటోస్ పండించవచ్చు అని తెలిస్తే మాత్రం కొంచెం కామెంట్ చేయండి. పెడతలేదంటే టైం వేస్ట్ కదండి. ఒక మొక్కని నారు పోసి మొక్కలు పెట్టి టబ్బులు ఖాళీ చేసి సాయిల్ మిక్స్ చేసి అన్నీ పెట్టి తర్వాత ఏమో మళ్ళీ అది కాపు రాకపోతే చక్క మనకి ఎంత టైం వేస్ట్ కదా, బాధేస్తూ ఉంటుంది అనమాట. అందుకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేనైతే మాత్రం. ఇలా గార్డెన్ అంతా కూడా ఒక్కో చెట్టుకి పండుతాయి, ఒక్కో చెట్టుకి పండవు. ఇలా గార్డెన్ అంతా తిరిగి చూసారు, ఇది ఐదు లీటర్ల డబ్బాలో కూడా ఎంత బాగా వచ్చేస్తుంది క్రాపు. ఈ వెరైటీ మాత్రం తప్పనిసరిగా అందరూ పెంచండి. ఐదు లీటర్ల పెయింట్ డబ్బాలోని కూడా చక్కగా చిన్న మొక్క పెట్టాను, లాస్ట్ మిగిలిన చిన్న మొక్క మిగిలింది అందులో పెడితే మంచిగా కాపు వచ్చేస్తుంది అనమాట. అలాగే ఎక్కడికక్కడ కొంచెం ఇలాగ పెట్టేస్తూ ఉంటాం కదా. లక్ష్మణ ఫలం కుండీలోని ఒక పక్కన పెట్టాను, దానికి కూడా ఈ విధంగా కాస్తున్నాయి. ఎక్కువ కాపు వస్తుందండి ఈ వెరైటీ మాత్రం. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువ గ్రీన్ చూశారు కదా మీరు, గ్రీన్ వంకాయ, ఇప్పుడు బ్లాక్ వంకాయ. అలాగే ఇది చూస్తే రెడ్ చెర్రీ. రెడ్ చెర్రీ అయితే మాత్రం ఒకే ఒక్క మొక్క ఉంది. అసలు చిన్న చిన్న గోళీల్లాగా భలే సందడి సందడిగా ఉంటాయి. ఇది కూడా ఆఖరైపోతుంది, మరొకసారి కాపుకొస్తుందేమో చూద్దాం. అయినా కూడా ఇంత ఇంత లాస్ట్కి వచ్చేసినా కూడా నేనైతే మాత్రం పోషకాలు ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ పాపం ఉన్న కాడికైనా కొంచెం పెరుగుతాయి, బాగుంటాయి, లాస్ట్ అయిపోతున్నాయని బాధతో మళ్ళీ ఎక్కువ పోషకాలు ఇస్తూనే ఉన్నాను. ఇస్తుంటే అవి ఎంతో కొంత వస్తాయని ఆశ అనమాట. ఈ చెట్టుకి అయితే మాత్రం చాలా హార్వెస్ట్ చేశాం కదా మనం చూసే మొక్క నిండా కోసిన ఆనవాళ్లే ఉంటాయన్నమాట. అంత ఎక్కువగా ఉంటుంది ఈ చెట్టుకి కాపు అయితే మాత్రం. ఒకే ఒక మొక్క, ఒక మొక్క అలా మనకు ఉండి నిలిచిపోద్దండి, చెప్పలేము. ఒక వంగ మొక్క అవ్వచ్చు, టమాటా మొక్క అవ్వచ్చు, మన గార్డెన్లో ఒక మొక్కతో మనకి ఎక్కువ అనుబంధం అయిపోద్ది. అయిపోయి మంచిగా అవి ఎక్కువ సంవత్సరాలు క్రాప్ ఇస్తూనే ఉంటాయన్నమాట.
అలాంటి వాటిలో ఇది ఒక మొక్క. లాస్ట్ టైం కూడా గ్రీన్ ఇంకోటి చూసారు ఫ్రెండ్స్, చూసారు కదా. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. మంచిగా కామంచి మొక్క గురించి తెలుసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.